టాలీవుడ్ నిర్మాత మోహన్ వడ్లపట్ల దర్శకత్వం వహించిన ఎంఫోర్ఎం చిత్రం ప్రపంచ ప్రఖ్యాత కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబోతోంది. Jo Sharma నటించిన ఈ చిత్రం ప్రపంచ ప్రఖ్యాత కేన్సిన ఉత్కంఠను రేపు నిర్మాత మోహన్ వడ్లపట్ల దర్శకత్వం వహించిన తాజాగా ఈ చిత్రం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో అరుదైన అవకాశం దక్కించుకుంది. మే ఫెస్ట్లోనే ప్రైవేట్ స్క్రీనింగ్ చేయనున్నారు. గొప్ప నిర్మాతగా గుర్తింపు పొందిన మోహన్ వడ్లపట్ల ఈ చిత్రంతో దర్శకుడిగా మారారు. ప్రముఖ అమెరికన్ నటి Jo Sharma ఈ చిత్రంలో ప్రధాన పాత్రలో నటించారు. విడుదలకు ముందే ఈ సినిమా అనేక అంతర్జాతీయ ప్రశంసలు, అవార్డులు సొంతం చేసుకుంది. ఇటీవలి కాలంలో Jo Sharma ఈ శిక్షాత్మక ప్రెతర్ఫ్ ఈవెంట్లో సందడి చేశారు. ఈవెంట్లో అమెరికన్ డెలిగేట్ నటిగా పాల్గొన్నారు. బాలీవుడ్ ప్రముఖులతో పాటు అత్యంత గౌరవాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా ఎంఫోర్ఎం టీం ముంబై మోహన్ వడ్లపట్ల మాట్లాడుతూ, మా సినిమాను కేన్స్లో ప్రదర్శించడమనేది ఒక గొప్ప అవకాశం. ఈ సంతోషాన్ని మాటల్లో చెప్పలేం. మా టీం అంతా చాలా ఉత్సాహంగా, ఆహ్లాదంగా ఉంది. త్వరలోనే ఈ సినిమాను తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో విడుదల చేయనున్నాం అని తెలిపారు. ఈ సినిమా హత్యా కథాంశం ఆధారంగా రూపొందిన ఉత్కంఠభరిత థ్రిల్లర్గా రూపొందించారు. ఇప్పటికే విడుదలైన టీజర్కి అద్భుతమైన స్పందన లభించింది. ఇకపోతే హంతకుడెవరో ఊహించిన వారికి 1 లక్ష రూపాయల బహుమతి ఇవ్వనున్నట్టు చిత్ర బృందం వెల్లడించింది. కాగా మోహన్ వడ్లపట్ల టాలీవుడ్లో మల్లెపూ భిక్షు, మెంటల్ కృష్ణ, కలవరమాయే మదిలో లాంటి చిత్రాలను నిర్మించారు. ఈ సినిమా ద్వారా దర్శకుడిగా మారారు. మొత్తం మీద ఎంఫోర్ఎం చిత్రం కేన్స్లో ప్రదర్శించబడటం టాలీవుడ్కు గర్వకారణం. త్వరలోనే ఈ చిత్రం వివిధ భాషల్లో విడుదల కానుంది.